హాయ్, హలో, నమస్తే, welcome back to Sarika Revanth channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో మేమైతే డీమార్ట్కి కరీంనగర్కి వచ్చినామన్నమాట. సో కొంచెం కొంచెం సామాన్లు, కొంచెం డీమార్ట్లో తీసుకోవాల్సిన ఇంపార్టెంట్ వస్తువులు ఉన్నాయి. సో అవి తీసుకుందామని నేనైతే డీమార్ట్కి కరీంనగర్కి వచ్చాను నిన్న ఈవినింగ్. సో ఇది వచ్చేసి ఇక్కడ ఒక సిస్టర్ నాతో ఫోటో దిగుతున్నారు కదా, తనైతే నా సబ్స్క్రైబర్ అంట. డీమార్ట్లో గుర్తుపట్టి నాతో ఫోటో అయితే దిగిందనమాట. చాలా thank you sister. So ఇక్కడైతే ఇంకా పూజ ఐటమ్స్ అవి ఇవి అన్నీ కూడా చూస్తున్నాను. నాకు అవసరమైన అన్నీ కూడా నేను తీసుకున్నాను. ఇక్కడ మా మమ్మీని వీడియో తీసిందనమాట నేను షాపింగ్ చేస్తుంటే. సో ఇక మా మమ్మీ కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేసింది ఈసారి, లేదంటే నా వల్ల కాకపోతుండే అసలు. ఇప్పటికీ కూడా ఇంకా ఏం సర్దడం అవ్వలేదు, సర్దుతూ ఉన్నాము. సో ఇక డీమార్ట్లో అయితే చాలా వరకు సామాన్లు తీసుకున్నా నేను. అవన్నీ ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది నేను ఇప్పుడు ఈ బ్లాగ్లోనే చెప్ చూపిస్తున్నాను. ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. సో చాలా వరకు చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చివరి వరకు కూడా చూసిన వాళ్ళందరికీ చాలా thank you, thank you so much. ఎప్పటికీ మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి, మీ రేవంత్కి మీ బ్లెస్సింగ్స్ ఇలాగే ఉండాలి అని అయితే నేనైతే కోరుకుంటున్నా. Everyone thank you so much. ఇంకొంతమందికి షేర్ చేసి నా ఛానల్ని గ్రోత్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో నిన్నటి వరకు నేను ఛానల్ని చాలా లైట్గా తీసుకున్నా. డీమార్ట్లో ఏం తెచ్చానో చూపిస్తాను, చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ బ్యాగులో ఏంది అనుకుంటున్నారా? మేమైతే ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళేసి వచ్చినాం. కొన్ని ఇంట్లో ఏం సరుకులు లేకుండే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. నేను హైదరాబాద్కి వెళ్ళక ముందే అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడైతే కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయినాం కదా, ఇంకా మంచిగా సరుకులు ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అవసరం ఉండే అవన్నీ తీసుకొచ్చినా. ఏమేమి తీసుకొచ్చినా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే కిచెన్కి సంబంధించినవి అనమాట పప్పులు ఉప్పులు. ఇది వచ్చేసి కందిపప్పు, ఫస్ట్ ఫస్ట్ ఇది వచ్చేసి మినప్పప్పు, జీలకర్ర, అటుకులు,
శనగపిండి,
శనగపిండి, శనగపప్పు, చక్కెర, ఎండుమిరపకాయలు, ఇడ్లీ రవ్వ, పెసరపప్పు కాదు గోధుమ రవ్వ, పెసరపప్పు,
చక్కెర, ఎండుమిర్చి, పల్లీలు, పెసర్లు,
పల్లీలు, పెసర్లు, పెసరట్టు వేసుకుంటాం కదా మేము పెసర్లు, మిర్చి పౌడర్, కారం పొడి,
మిర్చి పాకెట్, షుగర్.
షుగర్, ఆహా అది ఉప్మా రవ్వ, షుగర్ అని. ఇవి వచ్చేసి పాపడాలు, పప్పు వేసుకున్నప్పుడు సాంబార్కి బాగుంటుంది కదా. పుట్నాల పప్పు పచ్చడికి. నెక్స్ట్ న్యూటెల్లా బ్రెడ్ మీద పెట్టుకొని తింటాడు రోహిత్కి చాలా ఇష్టం, న్యూటెల్లా తీసుకొచ్చిన.
బాంబినో మాకు చాలా ఇష్టం.
నెక్స్ట్ బాంబినో, రేవంత్కి ఇష్టమైన బాంబినో.
పల్లీలు,
పల్లీలు, పల్లీలు ఫస్ట్ తీసుకున్నాం, తక్కువ వచ్చినాయి అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. మళ్ళీ ఇంకొక హాఫ్ కేజీ తీసుకున్నాం.
బాదం,
ఇవి వచ్చేసి బాదాం, గోధుమ పిండి ప్యాకెట్స్. చపాతీ ఎప్పుడన్నా డైలీ చేసుకోము, ఎప్పుడన్నా చపాతీ. సో ఇవైతే ఓట్స్ మసాలా అనమాట. ఎప్పుడన్నా అన్నం తినకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా రేవంత్కి ఇట్లా కలిపి తినిపించేస్తాను అనమాట. అట్లా ఒక్కొక్కసారి అన్నం తినడు, విసిగిస్తాడు. సోంపు ప్యాకెట్. ఇది వచ్చేసి మినప్పప్పు. నెక్స్ట్ వచ్చేసి రస్క్, రేవంత్కి ఇష్టమైన రస్క్ పాలల్లో తినిపిస్తా ఎప్పుడైనా, డైలీ కాదు. సో ఇది వచ్చేసి గుడ్ డే స్నాక్స్కి ఎప్పుడైనా టీలో అట్లా మా సార్ టీలో అడుగుతుంటారు అనమాట, ఒక టూ బిస్కెట్స్ అట్లా. Mom's Magic. Next Maggi, Red Label tea powder. ఇది వచ్చేసి వాష్రూమ్ది బ్రష్ అనమాట. ఇది చపాతీ చేసుకునే పీట. మీకు అందరికీ తెలుసు, నేను లాస్ట్ టైం ఇంట్లో చపాతీ బండి మీద చేసేదాన్ని కదా. ఇప్పుడు అక్కడ అంత ప్లేస్ లేదు, మళ్ళీ చపాతీ పీట కొనాల్సి వచ్చింది, కొనేసిన. కానీ ఉండాలి కదా పూరికి అట్లా. ఇది వచ్చేసి రోహిత్కి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, బాటిల్. గోధుమ పిండి ప్యాకెట్ ఇంకోటి ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇక రోహిత్కి లంచ్ బాక్స్కి నాప్కిన్ అవసరం కదా, నాప్కిన్స్ అయితే తీసుకున్నా అనమాట. త్రీ కలర్స్. ఇక లంచ్ బ్యాగ్ కూడా తీసుకున్నా. లంచ్ బ్యాగ్ మొత్తం పాడైపోయింది రోహిత్ది. So lunch bag, lunch box కూడా, బాక్స్ ఇరిగిపోయింది లాస్ట్ టైంది. అది దాదాపుగా త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాడు.
కొత్త స్కూల్ కదా, అన్ని కొత్తవి.
కొత్త స్కూల్ కాబట్టి అన్ని కొత్త కొత్త స్టీల్ తీసుకున్నా ఈసారి. కర్రీ బాక్స్, రైస్ బాక్స్ అనమాట. ఇది వచ్చేసి ఇట్లా త్రీ డీ లాగా ఉంటుంది కదా, ఇట్లా షేప్ ఏమంటారు, షేప్ చేస్తే బొమ్మలు చేంజ్ అవుతాయి అది. ఇది వచ్చేసి కర్టెన్స్ తీసుకున్నా, ఎందుకంటే అందులో ఫుల్ ఎండ వస్తుంది.
కొత్త ఇంట్లోకి కర్టెన్స్,
పెద్ద బెడ్రూమ్లో చాలా ఎండ వస్తుంది. అసలు వేసిన కర్టెన్ ఆపట్లే, ఫుల్ ఎండ మీద కొడుతుంది. అందుకని కొంచెం తిక్కిగా ఉండే కర్టెన్స్ అయితే తీసుకున్నా. బాగుంది కదా, ఈ డిజైన్ బాగా నచ్చింది. ఎండ ఆపితే చాలని, కాకపోతే చల్లగా ఉంటుంది అంట ఇది, కూల్ కూలింగ్ ఇస్తుంది అంట ఈ కర్టెన్, అందుకే ఇదైతే తీసుకున్నా. ఇది ఒకటి పెద్ద బెడ్రూమ్లోకి, ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్లోకి అనమాట.
కొత్త ఇంట్లోకి కొత్త కర్టెన్స్.
కొత్త కర్టెన్స్ అయితే బెడ్రూమ్ విండోస్ కర్టెన్స్ లేవు మా దగ్గర, డోర్ కర్టెన్స్ ఉన్నాయి, అందుకనే విండో కర్టెన్సే తీసుకున్నా. ఇది వచ్చేసి హాల్లోకి, హాల్లో కూడా ఎండ బాగా వేడి ఉంటుంది, సో అందుకే హాల్లో కూడా తీసుకున్నా. బాగుంది కదా, పిస్తా గ్రీన్ మీద చెట్లు సూపర్ ఉంది. రేడియం ట్రీస్ రెండు ఇక పక్క పక్కన ఉన్నాయి అన్నమాట హాల్లో, అందుకే రెండు తీసుకున్నా.
సేమ్ ఇవి రెండు సేమ్.
రేడియం ట్రీస్ సూపర్ ఉంది కదా. మీకు ఇందులో ఏ కర్టెన్ బాగా నచ్చింది? ఈ మూడిట్లో ఏ కర్టెన్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి.
అది కూడా ఉంది ఇంకా.
బెడ్షీట్స్.
ఇది వచ్చేసి బెడ్షీట్, నాకు చాలా బాగా నచ్చింది. ఇట్లా వైట్ మీద ఫ్లవర్స్, నాకు వైట్ బెడ్షీట్స్ అంటే చాలా ఇష్టం. వైట్ మీద రోజ్ ఫ్లవర్స్ బెడ్షీట్ నాకు చాలా బాగా నచ్చింది, సో అందుకే తీసుకున్నా. బాగుంది కదా. ఇదైతే డబల్ కట్ బెడ్షీట్, ఇవి రెండు సింగిల్ బెడ్షీట్స్ అనమాట. ఇక నిన్న ట్రాన్స్పోర్ట్లో సింగిల్ బెడ్షీట్స్ చాలా పాడైపోయినాయి, చిరిగిపోయినాయి, సో అందుకే ఇంకా ఒక రెండు అయితే తీసుకున్నా. బాగున్నాయి, డిజైన్ బాగా నచ్చింది, బాగుంది కదా.
నెక్స్ట్ ఆఫీస్ నెక్స్ట్ వచ్చేసి washing machine liquid Surf Excel Matic తీసుకున్నా, బాగుంది.
Four litres
four litres ఇంకా చాలా పడుతుంది అనేసి తీసుకున్నా. ఇది వచ్చేసి విమ్ లిక్విడ్, ఇది వచ్చేసి Lysol
oil packet.
Oil packets. ఇంకా మనకు ఆయిల్ రెగ్యులర్గా అవసరం కదా, అందుకే టూ పల్లి నూనె, టూ ఫ్రీడమ్ ఆయిల్ తీసుకుంటా. డీప్ ఫ్రైకి ఫ్రీడమ్, కర్రీస్కి పల్లి ఆయిల్ వాడతా అనమాట. ఫస్ట్ ఇవి వచ్చేసి డ్రైనెక్స్, ఇవి టాయిలెట్లో మనం వేస్తూ ఉంటాం కదా, అండ్ ఇక్కడ సింక్లలో కూడా వేస్తే మంచిగా వాటర్ ఫ్రీగా పోతాయి. ఇవి వచ్చేసి క్లిప్స్, క్లాత్ క్లిప్స్. ఇది వచ్చేసి మా కోడలి పిల్లది వాటర్ బాటిల్. ఈ ఇయర్ స్కూల్కి వెళ్ళిపోతుంది అమ్మాయి, సో ఆమెకైతే వాటర్ బాటిల్ తీసుకున్నా, బాగుంది కదా. ఇక స్కూల్కి వెళ్తుంది ఈ ఇయర్ నుంచి, అల్లరంతా తగ్గిపోతుంది. ఏం చేస్తుందో చూడాలి. సంతూర్ హ్యాండ్ వాష్, నేను ఫస్ట్ నుంచి కూడా సంతూర్ హ్యాండ్ వాషే వాడతా, చాలా బాగుంటుంది. ఫస్ట్ డెటాల్ ఒక వన్ టైమ్ వాడిన తర్వాత నుంచి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి సంతూరే, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్లష్ మ్యాటిక్. ఇవి లావెటరీ ఇక్కడ వెస్ట్రన్ ఉన్నాయి మాకు ఇక్కడ, ఈ రెండిట్లో వెస్ట్రనే. సో ఇవి ఆ బాక్స్లో వేస్తే మంచిగా ఉంటుందంట, సో అందుకే ఇవి తీసుకొచ్చిన, చూడాలి. ఇది వచ్చేసి కర్పూరం అనమాట. నేను బాగా వాడతా కర్పూరము, పిల్లల దగ్గర అట్లా దోమలు అనగానే కర్పూరం తీసుకొచ్చి అక్కడ వాళ్ళ చుట్టూ అక్కడ పక్కన పెట్టేస్తా, మంచిగా దోమలు రావన్నమాట. చిన్న స్నాక్స్ బాక్స్ మా కోడలికి, మరి స్నాక్స్ లంచ్ స్నాక్స్ తెలియదు, చిన్న నర్సరీ కదా. ఇక స్నాక్స్ బాక్స్ అయితే తీసుకున్న, బిస్కెట్స్ అట్లా పల్లి పట్టి అట్లా ఏమైనా పెడతారు కదా, స్నాక్ బాక్స్ బాటిల్ మా కోడలి కోసం. నెక్స్ట్ వచ్చేసి కోల్గేట్ టూత్ పేస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇవి బాత్రూమ్ ఫ్రెషనర్ అనమాట, కొంచెం మంచి స్మెల్ ఉంటుంది కదా, అవి తీసుకున్నా. ఇవి కూడా నేను ఎక్కువ రెగ్యులర్గా వాడుతూ ఉంటా. నెక్స్ట్ వచ్చేసి క్లిప్స్ మా మమ్మీ తీసుకుంది. ఇలాచి, నేను నువ్వుల లడ్డు, కిచిడి, కిచిడీలో కూడా కంపల్సరీ ఇలాచి వాడుతూ ఉంటా, అందుకే ఇలాచి తీసుకున్నా. సంతూర్ కాదు మైసూర్ శాండల్ గోల్డ్ అంట, ఒకసారి చూద్దాం ఎట్లుంటుందో అని ఒక్కటే తీసుకున్నా, చూడాలి. మైసూర్ శాండల్ సోప్స్ అయితే ఇవి ఒక టూ తీసుకున్నా, ఇంకా ఆల్రెడీ ఫోర్ ఉన్నాయి, ఇవి ఒక టూ తీసుకున్నా. ఇది ఏంటంటే పప్పు, సోంపులో పప్పు ఉంటుంది కదా, ఏమంటారు దీన్ని, ఏం పప్పు అంటే ధనియా పప్పు, ధనియా పప్పు. ఇది వచ్చేసి హారతి ఇచ్చేది. నెక్స్ట్ ఇవి ప్యాకింగ్ క్లిప్స్, మనం ఎప్పుడైనా సగం ఇప్పిన తర్వాత ఇంకా క్లిప్ పెట్టాలంటే పెడతాం కదా, ఆ క్లిప్స్ అనమాట. సో మేము తీసుకొచ్చిన సామాన్లు అన్నీ ఇవి, ఇంట్లోకి సరిపడా సామాన్లు అన్నీ తీసుకొచ్చినాం డీమార్ట్కి వెళ్ళి. ఇప్పుడు ఈ టైం వచ్చేసి నైన్ అవుతుంది, నైన్కి ఇంటికి వచ్చినాం, ఇప్పుడే రైస్ పెట్టినాం. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పుడు లంచ్ డిన్నర్ అయితే చేసేయాలి. చేసి మళ్ళీ ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి సర్దుకునేది, అన్నీ మంచిగా సర్దుకోవాలి, ఇవన్నీ సర్దాలి. ఓకేనా? ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఈ వ్లాగ్ ఎలా ఉందో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you, thank you so much. ఈ మన షా డిమార్ట్ షాపింగ్ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you, bye bye.